Aurangzeb. ఈ మధ్యకాలంలో మొఘల్ చక్రవర్తి ఔరంగజేబు పేరు విపరీతంగా వినిపిస్తుంది. ఆ మధ్య వచ్చిన బాలీవుడ్ సినిమా చావా కావచ్చు, లేదా ఈ మధ్య వచ్చిన టాలీవుడ్ మూవీ హరిహర వీరమల్లు కావచ్చు. ఈ సినిమాలన్నీ ఔరంగజేబుని మరోసారి గుర్తు చేసుకునేలా చేశాయి. దేశాన్ని పాలించిన మొఘల్ చక్రవర్తుల్లో ఔరంగజేబు ఆరోవాడు. ఔరంగజేబు కన్నా ముందు 5 మొఘల్ చక్రవర్తులు పాలించారు. కానీ వారందరిలోకెల్లా ఔరంగజేబు మూటగట్టుకున్న పేరు పూర్తిగా వేరు. హిందూ దేవాలయాలను ధ్వంసం చేయడం, శివాజీ లాంటి మరాఠా రాజులతో యుద్ధాలు చేయడం, ఇలాంటి కథలు చాలానే వినిపిస్తున్నాయి. కానీ ఔరంగజేబు గురించి మాట్లాడుకోవాల్సింది, తెలుసుకోవాల్సింది ఇంకా చాలా ఉంది. ఢిల్లీ సింహాసనం కోసం సొంత అన్నదమ్ముల్ని చంపిన చరిత్ర ఔరంగజేబుది. తన తండ్రి బ్రతికుండగానే సింహాసనం మీద ఆశతో తండ్రిని బంధించి సింహాసనాన్ని అధిష్ఠించిన అత్యంత కఠినమైన వ్యక్తి ఔరంగజేబు. కాబట్టి కొంత తండ్రి పట్ల, అన్నదమ్ముల పట్ల కర్కశంగా వ్యవహరించిన ఔరంగజేబు వ్యక్తిత్వం ఎలాంటిదో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. కానీ ఇవే కాకుండా ఔరంగజేబు జీవితం గురించి తెలుసుకోవాల్సిన వాస్తవాలు కూడా చాలానే ఉన్నాయి. గోల్కొండ, బీజాపూర్ లాంటి రాజ్యాలను జయించిన ఔరంగజేబుకి తిరుగుబాట్ల రూపంలో అనేక సవాళ్లు ఎదురయ్యాయి. హిందూ దేవాలయాలను ధ్వంసం చేయడం మాత్రమే కాదు, సిక్కుల 9వ గురువును కూడా ఔరంగజేబు చంపేశాడు. దాంతో సిక్కులకు అతిపెద్ద శత్రువుగా ఔరంగజేబు మారాడు. అలా చెడ్డ పేరుని, శత్రుత్వాన్ని తప్ప జీవితంలో ఔరంగజేబు సంపాదించింది ఏదీ లేదు. ఔరంగజేబు కన్నా ముందు ఢిల్లీ సింహాసనాన్ని అధిష్ఠించిన ప్రతి మొఘల్ చక్రవర్తి తమ కోసం తామే గొప్ప గొప్ప సమాధులు నిర్మించుకున్నారు. కానీ ఔరంగజేబు మాత్రం మహారాష్ట్రలోని ఔరంగాబాద్లో ఒక మామూలు వ్యక్తిగా మట్టిలో సమాధి చేయబడ్డాడు. కాబట్టి అసలు ఢిల్లీ సుల్తాన్గా ఉన్న ఔరంగజేబు మహారాష్ట్రలో ఎందుకు సమాధి అయ్యాడు? ఔరంగజేబుకి సంబంధించిన చరిత్ర ఏంటి? ఎందుకని ఔరంగజేబు ఇతర మతాల పట్ల ద్వేషం పెంచుకున్నాడు? ఢిల్లీ సింహాసనాన్ని ఔరంగజేబు ఎలా అధిష్ఠించాడు? మరాఠాలకు ఔరంగజేబుకు మధ్య జరిగిన యుద్ధమేంటి? ఎందుకని ఔరంగజేబుని చరిత్ర క్షమించదు? ఇక చివరిగా ఔరంగజేబు చేసిన గొప్ప పనులు ఏవైనా ఉన్నాయా? ఇలా ప్రతి ఒక్క కోణంలో అన్ని విషయాల్ని స్పష్టంగా ఈ వీడియోలో మేము ముందుంచిపోతున్నాం. నేను ఖచ్చితంగా చెప్పగలను, వీడియోలో ఇన్ఫర్మేషన్ అనేది మిమ్మల్ని పూర్తిగా సాటిస్ఫై చేస్తుంది. ఎండ్ వరకు అసలు మిస్ అవ్వకండి. అండ్ మీకు ఒక ప్రశ్న, చరిత్రలో ఉన్న గొప్ప గొప్ప మహారాజుల్లో మీకు నచ్చిన రాజు ఎవరు? తప్పకుండా వారి పేరును కామెంట్ చేయండి. అండ్ ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ని మీ కొరకు తెచ్చేందుకు మీ సపోర్ట్గా ఈ వీడియోకి జస్ట్ లైక్ చేయండి చాలు. సో లేట్ చేయకుండా let's get into the video. 1526లో జరిగిన మొదటి పానిపట్టు యుద్ధం అనంతరం మన దేశంలో మొఘల్ సుల్తాన్ల పాలన ప్రారంభమైంది. ఆ యుద్ధంలో బాబర్ ఇబ్రహీం లోడీని ఓడించడం ద్వారా మొఘల్ పాలనకు పునాది పడింది. 1527లో కన్వా యుద్ధంలో మేవర్ రాజు రాణా సంగ్రామ్ సింగ్ని ఓడించడంతో మొఘల్ సామ్రాజ్య విస్తరణ మొదలైంది. అలా బాబర్లో మొదలైన మొఘలుల సామ్రాజ్యం 1528లో మధ్యప్రదేశ్ వరకు విస్తరించింది. కానీ 1529లో బాబర్ బెంగాల్ నవాబు నస్రషా చేతిలో ఘోరంగా ఓడిపోయాడు. ఇక 1530లో బాబర్ మరణించాడు. అలా మొదటి మొఘల్ చక్రవర్తి బాబర్ కేవలం 4 సంవత్సరాలు మాత్రమే సామ్రాజ్యాన్ని పాలించాడు. నిజానికి ఈ 4 సంవత్సరాల్లో బాబర్ పాలించింది ఏమీ లేదు. కేవలం రాజ్య విస్తరణ కోసం యుద్ధాలు చేయడానికే ఎక్కువ సమయం గడిపాడు. ఆ తర్వాత హుమాయూన్, అక్బర్, జహాంగీర్, షాజహాన్ ఇలా వీరంతా ఒకరి తర్వాత మరొకరు వరుసగా 1658 వరకు దేశాన్ని పాలించారు. ఇక 1658లో ఔరంగజేబు పాలనాకాలం మొదలైంది. దీనికన్నా ముందు ఔరంగజేబు గురించి మరికొన్ని విషయాలు మనం మాట్లాడుకోవాలి. మొఘల్ సుల్తానుల్లో ఐదో వాడైన షాజహాన్ రెండో కొడుకే ఔరంగజేబు. షాజహాన్కి మొత్తం 4 కొడుకులు. మొదటివాడు dara shikoh, రెండోవాడు ఔరంగజేబు, మూడవ కొడుకు మురద్, నాలుగో కొడుకు షాసుజా. కాబట్టి ఈ నలుగురిలో షాజహాన్ తర్వాత సింహాసనాన్ని అధిష్ఠించే హక్కు, అధికారం రెండు షాజహాన్ మొదటి కొడుకు దారాషికోకే ఉంటాయి. అయితే షాజహాన్ తన నలుగురు కొడుకుల్ని చిన్నప్పటి నుంచి చాలా ప్రభావవంతంగా పెంచాడు. ముఖ్యంగా తన పెద్ద కొడుకు దారాషికోకి ఒక చక్రవర్తి అయ్యేందుకు కావలసిన ప్రతి విషయంలో శిక్షణ ఇప్పించాడు. ఇస్లామిక్ ఎడ్యుకేషన్తో పాటు హిందూ స్క్రిప్చర్స్ కూడా నేర్పించాడు. పర్షియన్, సంస్కృత భాషల్లో నైపుణ్యం నేర్పించాడు. ఈ క్రమంలోనే dara shikoh భగవద్గీత పట్ల విపరీతంగా ప్రభావితం అయ్యి ఇలాంటి గొప్ప గ్రంథం గురించి ఇతర భాషల వారికి కూడా తెలియాలి అని dara shikoh భగవద్గీతను పర్షియన్ భాషలోకి అనువదించాడు. హిందూ, ముస్లిం సంస్కృతుల పట్ల విపరీతమైన గౌరవం పెంచుకున్నాడు. dara shikoh ముస్లిం అయినప్పటికీ హిందూ దేవులను కూడా అభిమానించేవాడు. ఇక సూఫీ సన్యాసుల పట్ల ఆకర్షితుడయ్యి మతపరమైన అభిమానాన్ని పూర్తిగా వదిలేశాడు. షాజహాన్ పెద్ద కొడుకు కాబట్టి దారాషికోనే తదుపరి మొఘల్ చక్రవర్తి అని అందరూ అనుకున్నారు. షాజహాన్ తన పెద్ద కొడుకు దారాషికోకి ఒక గొప్ప చక్రవర్తికి కావలసిన విద్యలన్నీ నేర్పిస్తూనే రెండవ కొడుకు ఔరంగజేబుకు మాత్రం గొప్ప యుద్ధవీరుడికి అవసరమైన విద్యలు నేర్పించాడు. ఇక 1627లో షాజహాన్ మొఘల్ సింహాసనాన్ని అధిష్ఠించాడు. కానీ అంతకన్నా ముందే 1618లో ఔరంగజేబు జన్మించాడు. ఔరంగజేబు అసలు పేరు మొహీఉద్దీన్ మహమ్మద్. ఔరంగజేబుకి 9 సంవత్సరాల వయసులో షాజహాన్ మొఘల్ చక్రవర్తి అయ్యాడు. షాజహాన్ సింహాసనాన్ని అధిష్ఠించిన తర్వాత ఔరంగజేబుకి యుద్ధ విద్యలో శిక్షణ ఇప్పించి ఔరంగజేబుని సైనిక పదవుల్లో నియమించాడు. షాజహాన్ వద్ద ఖన్ అనే అత్యంత నిష్ణాతుడైన సైనిక కమాండర్ ఉండేవాడు. అతని ఆధ్వర్యంలో ఔరంగజేబు సైనికపరమైన వ్యవహారాలను చూసుకునేవాడు. అలా సైనికపరమైన వ్యవహారాల్లో ఔరంగజేబుకి అనుభవం ఏర్పడింది. ఔరంగజేబు తన అన్న దారాషికోలాగా కన్జర్వేటివ్ ఉండేవాడు కాదు. ఇస్లాం మతం పట్ల, ఖురాన్లో ప్రస్తావించిన విషయాల పట్ల విపరీతమైన అభిమానంతో ఉండేవాడు.
అయితే షాజహాన్ తన నలుగురు కొడుకులు ఎదుగుతున్న క్రమంలో అందరికీ వారి వారి బాధ్యతలు అప్పగించాడు. మొదటి కొడుకుని చక్రవర్తిని చేయాలని భావించాడు. రెండవ కొడుకు ఔరంగజేబును డెక్కన్ ప్రాంతానికి సుబేదారుగా నియమించాడు. 10,000 మంది సైన్యానికి ఔరంగజేబుని కమాండర్గా నియమించాడు. ఇక మూడో కొడుకు మురాద్ని గుజరాత్, మాల్వా ప్రాంతాల గవర్నర్గా నియమించాడు. ఇక ఆఖరి కొడుకు షా సుజాను బెంగాల్ గవర్నర్గా నియమించాడు. అలా షాజహాన్ తన కొడుకులకు తన రాజ్యంలో వారి వారికి తగిన బాధ్యతలను అప్పగించాడు. మొఘల్ సామ్రాజ్యం చాలా సువిశాలమైన సామ్రాజ్యం. ఉత్తర భారతదేశం అంతటా విస్తరించుండేది. దాంతో సామ్రాజ్యంలో తిరుగుబాట్లు జరుగుతూ ఉండేవి. ఔరంగజేబు కమాండర్గా ఉన్న సమయంలో బుందేల్ఖండ్ సామంతరాజు జుగర్ సింగ్ తిరుగుబాటు చేశాడు. ఆ తిరుగుబాటును ఎదుర్కొని బుందేల్ఖండ్ని మొఘల్ సామ్రాజ్యం నుంచి దూరం కాకుండా చేయడంలో ఔరంగజేబు విజయం సాధించాడు. ఆ తర్వాత సింధ్, కాబూల్ లాంటి ప్రాంతాల్లో జరుగుతున్న తిరుగుబాట్లను అణిచివేయడానికి, షాజహాన్కి వ్యతిరేకంగా జరుగుతున్న తిరుగుబాట్లను అణిచివేయడంలో ఔరంగజేబు విజయం సాధించాడు. తిరుగుబాట్లను అణిచివేస్తున్న క్రమంలో ఔరంగజేబుకి నిజమైన యుద్ధ అనుభవం ఏర్పడింది. అలా తిరుగుబాట్లను అణిచివేయడంతో ఔరంగజేబుకి మంచి వీరుడు అన్న గుర్తింపు వచ్చింది. కానీ 1658లో షాజహాన్ ఒక నిర్ణయం తీసుకున్నాడు. అదేంటంటే తన పెద్ద కొడుకు దారాషికోని తన వారసుడిగా ప్రకటించాడు. షాజహాన్ తదనంతరం మొఘల్ సింహాసనాన్ని అధిష్ఠించేది దారాషికోనే అని తేల్చి చెప్పాడు. దాంతో షాజహాన్ తీసుకున్న నిర్ణయం వల్ల ఔరంగజేబుకి మొఘల్ చక్రవర్తి అయ్యే అవకాశం లేకుండా పోయింది. కానీ సింహాసనం మీద విపరీతమైన ఆశలు పెట్టుకున్న ఔరంగజేబు ఈ నిర్ణయాన్ని ఏమాత్రం దిగమింగుకోలేకపోయాడు. దాంతో ఔరంగజేబు మొదటి నుంచి సైనికపరమైన వ్యవహారాల్లో నిమగ్నమై ఉండటం వల్ల మొఘల్ సైన్యంలో తన అనుకూలమైన వర్గాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. దాంతోపాటు దారాషికోకు వ్యతిరేకంగా పోరాడేందుకు తన తమ్ముడు మురాద్ సహాయం కూడా తీసుకున్నాడు. మురాద్ సహాయంతో షాజహాన్ మీద తిరుగుబాటు ప్రారంభించాడు. 1658లో ఔరంగజేబుకి దారాషికోకి మధ్య ధర్మత్ అనే ప్రాంతంలో యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో ఔరంగజేబు తన సొంత అన్న దారాషికోను ఓడించాడు. దాంతో ఓడిపోయిన దారాషికో యుద్ధ భూమి నుంచి పారిపోయాడు. ఒకవేళ ఆ యుద్ధంలో దారాషికో గెలిచి ఉండి ఉంటే మొఘల్ చరిత్ర పూర్తిగా మరోలా ఉండేది. దారాషికో లాంటి గొప్ప ఉదారవాది, ఇతర మతాల పట్ల గౌరవం కలిగిన వ్యక్తి చక్రవర్తి అయ్యుంటే ఔరంగజేబు లాంటి దుర్మార్గుడు ఈ దేశాన్ని పాలించేవాడు కాదు. కానీ ఆనాడు సమయం ఔరంగజేబుకే అనుకూలంగా పనిచేసింది. అయితే ఔరంగజేబు అక్కడితో కూడా ఆగకుండా తన మిగిలిన ఇద్దరు తమ్ముళ్లను కూడా చంపించాడు. దారాషికోను ఓడించేందుకు సహాయం చేసిన మురాద్ని కూడా ప్రాణాలతో వదిలిపెట్టలేదు. ఔరంగజేబు అరాచకం అక్కడితో ఆగలేదు. యుద్ధంలో ఓడిపోయి ప్రాణాలతో పారిపోయిన దారాషికోని పట్టుకుని మరీ షరియా చట్టం ప్రకారం ఉరితీసి చంపించాడు. ఔరంగజేబు దారాషికో పట్ల ఇంత కక్ష పెంచుకోవడానికి ప్రధాన కారణం దారాషికో మత సామరస్యం పాటించటం. దారాషికో పాటిస్తున్న సెక్యులర్ విధానాల వల్ల ఇస్లాం మతానికి ప్రమాదం అని ఔరంగజేబు బలంగా భావించాడు.
dara shikoh ఇస్లాం హిందూ మతాల కలయికను అద్భుతంగా ఆవిష్కరిస్తూ మజ్మా ఉల్ బహ్రానీ అనే గ్రంథాన్ని రాశాడు. మజ్మా ఉల్ బహ్రానీ అంటే మహాసముద్రాల కలయిక అని అర్థం. హిందూ మతాన్ని ఇస్లాం మతాన్ని మహాసముద్రాలుగా పోలుస్తూ రెండు సముద్రాల అద్భుత కలయిక వల్ల ఏర్పడిన భారతదేశ సంస్కృతి గురించి dara shikoh పుస్తకాన్ని రాయడం ఔరంగజేబుకి కోపం తెప్పించింది. ఆ తర్వాత నుంచి దారా షికోతో పాటు ఇతర మతాల పట్ల కూడా ఔరంగజేబు ద్వేషాన్ని పెంచుకున్నాడు. ఔరంగజేబు ఎంత దుర్మార్గుడు అనే దానికి ఇదే ఉదాహరణ. ఆ తర్వాత ఆగ్రాకోట మీద దండయాత్ర చేసి తన తండ్రి షాజహాన్ని బందీగా చేసుకుని 1658లో ఔరంగజేబు మొఘల్ సింహాసనాన్ని అధిష్ఠించాడు. ఔరంగజేబు తన తండ్రి షాజహాన్ని చంపలేదు, కానీ ఆగ్రా కోటలో నిర్బంధించాడు. ఇక 1666లో షాజహాన్ ఆ నిర్బంధంలోనే మరణించాడు. ఔరంగజేబు మొఘల్ సింహాసనాన్ని చేజిక్కించుకున్న తర్వాత అలంగీర్ అనే అధికారిక పేరుతో పరిపాలన కొనసాగించాడు. మొఘల్ చక్రవర్తుల అసలు పేరు ఒకటుంటే అధికారిక పేరు మరొకటి ఉండేది. ఉదాహరణకి ఔరంగజేబు తండ్రి షాజహాన్ అసలు పేరు ఖుర్రం. చక్రవర్తిగా మారిన తర్వాత షాజహాన్ అనే అఫీషియల్ పేరుతోనే పరిపాలించాడు. అలాగే ఔరంగజేబు కూడా ఆలంగీర్ అనే అఫీషియల్ నేమ్తో పాలించాడు. అయితే ఔరంగజేబు మొదట్లో మతపరమైన సామరస్యాన్ని ప్రదర్శించాడు. కానీ రాను రాను దేశంలోని హిందూ దేవాలయాలను ధ్వంసం చేయడం మొదలుపెట్టాడు. ఔరంగజేబు అనుసరించిన ఈ విధానానికి కారణాలు కూడా ఉన్నాయి. ఔరంగజేబు సింహాసనం మీదకు వచ్చిన తర్వాత విపరీతమైన తిరుగుబాట్లు ఎదుర్కొన్నాడు. ఆనాడు మొఘల్ పాలకులు పేరుకే రాజులు, కానీ స్థానికంగా మాత్రం మొఘల్ పాలకులు నియమించిన సుబేదారులు, మున్సబ్దారులు, జమీందారులు వీరి ఆధీనంలోనే పాలన సాగేది. వీరంతా స్థానికంగా అధికారం చలాయించటం, పన్నులు వసూలు చేసి మొఘల్ చక్రవర్తికి పంపించడం లాంటివి చేస్తూ ఉండేవారు. కనుక మొఘల్ చక్రవర్తుల అతిపెద్ద తలనొప్పి అంతర్గత తిరుగుబాట్లు. స్థానికంగా అధికారం చలాయించేవారు ఎదురు తిరిగిన ప్రతిసారి వారితో పోరాడి తిరుగుబాటును అణిచివేయాల్సి ఉంటుంది. ఔరంగజేబు దురదృష్టం ఏంటంటే ఔరంగజేబు మొఘల్ చక్రవర్తి అయిన తర్వాత గతంలో ఎవరూ ఎదుర్కొనని తిరుగుబాట్లను ఎదుర్కోవాల్సి వచ్చింది. 1669లో ఆగ్రా ప్రాంతంలో జాట్లు ఔరంగజేబుకు వ్యతిరేకంగా తిరుగుబాటు చేశారు. అయితే ఔరంగజేబు ఆ తిరుగుబాటును అణచివేశాడు. ఇక 1672లో మధురా ప్రాంతానికి చెందిన సత్నామీ రాజులు తిరుగుబాటు చేశారు. ఆ తిరుగుబాటును కూడా అణిచివేశాడు. తిరుగుబాట్లను అణిచివేస్తున్న క్రమంలోనే ఔరంగజేబు తన ఇస్లాం మతం పట్ల విపరీతమైన అభిమానాన్ని పెంచుకున్నాడు. ఖురాన్ని అమలు చేయడం మొదలుపెట్టాడు. ఒక చక్రవర్తి ఎప్పుడైతే ఒకే మతాన్ని ఆరాధిస్తాడో సహజంగానే ఇతర మతాలు అణిచివేతకి, దాడులకి గురవుతాయి. ఔరంగజేబు విషయంలో కూడా ఇదే జరిగింది. ఔరంగజేబు తన జీవితంలో అనేక పాపాలు చేశాడు. ముఖ్యంగా సింహాసనాన్ని అధిష్ఠించేందుకు చేయకుండా పాపాలు చేశాడు. ఖురాన్ ప్రకారం తండ్రి బ్రతికుండగా తండ్రి అనుమతి లేకుండా సింహాసనం మీద ఆశపడడం తప్పు. కానీ ఔరంగజేబు మాత్రం తన తండ్రిని బంధించి తోడబుట్టిన వారిని చంపి తాను సింహాసనాన్ని అధిష్ఠించాడు. కాబట్టి ఔరంగజేబుకి పాపభీతి ఎక్కువగా ఉండేది. ఈ పాప భయంతో ఇస్లాం మత అభివృద్ధి పేరుతో విపరీతమైన మతోన్మాదాన్ని ప్రదర్శించాడు. ఔరంగజేబు ఉత్తరాదిన తన సంస్థానాన్ని పాలిస్తున్న సమయంలో వింధ్యా పర్వతాల యువతల దక్షిణ భారతదేశంలో బీజాపూర్, గోల్కొండ అనే రెండు సంస్థానాలు మనుగడలో ఉన్నాయి.
బీజాపూర్, గోల్కొండ సంస్థానాలకు వ్యతిరేకంగా మరాఠా సామ్రాజ్యం పోరాటాలు చేస్తూ ఉండేది. శివాజీ ఈ భూభాగాల మీద దాడులు చేస్తూ మరాఠా సామ్రాజ్యాన్ని విస్తరించడం మొదలుపెట్టాడు. బీజాపూర్ సుల్తాన్ రెండవ ఆదిల్ షాతో శివాజీకి విరోధం ఏర్పడింది. అదే సమయంలో శివాజీ తన సామ్రాజ్య విస్తరణకు అవసరమైన ఆర్థిక వనరుల్ని సమకూర్చుకోవడం కోసం వ్యాపారపరంగా మొఘల్ సామ్రాజ్యంలో అత్యంత ముఖ్యమైన పట్టణం సూరత్ని దోచుకుంటాడు. శివాజీ సూరత్ మీద దాడి చేసి సంపదను దోచుకుంటాడు. దాంతో 1664లో ఔరంగజేబు తన సామంత రాజు అయిన కచ్వా రాజ్పుత్ రాజా జైసింగ్ని శివాజీ మీద యుద్ధానికి పంపించాడు. దాంతో రాజా జైసింగ్ చేతిలో శివాజీ ఓడిపోయాడు. దాంతో 1665లో ఔరంగజేబు శివాజీకి మధ్య ఒక ఒప్పందం జరుగుతుంది. ఆ ఒప్పందం ప్రకారం శివాజీ 23 కోటలను మొఘల్ చక్రవర్తి ఔరంగజేబుకు అప్పగించాలి. శివాజీ కొడుకు శంభాజీని మొఘల్ సామ్రాజ్యంలో మన్సబ్దారుగా నియమించాలి. శివాజీ ఆగ్రాలో ఔరంగజేబును కలవాలి. అలా ఒప్పందం జరుగుతుంది. ఈ ఒప్పందం ప్రకారం ఔరంగజేబును కలిసేందుకు ఆగ్రా వెళ్లిన శివాజీకి అవమానం జరుగుతుంది. దాంతో అక్కడి నుండి బయటకు వచ్చే ప్రయత్నం చేస్తుండగా ఔరంగజేబు శివాజీని బంధిస్తాడు. కానీ కొన్ని రోజులకు శివాజీ మొఘల్ చెరసాల నుంచి తప్పించుకుంటాడు. ఇక మళ్ళీ 1670లో శివాజీ సూరత్ మీద దాడి చేసి సంపదను దోచుకోవడంతో ఔరంగజేబు స్వయంగా రంగంలోకి దిగాడు. అయితే ఔరంగజేబుతో శివాజీ డైరెక్ట్గా తలపడలేకపోయాడు. దాంతో గెరిల్లా యుద్ధ తంత్రాన్ని ఉపయోగించాడు. ఎందుకంటే ఔరంగజేబు సైనిక బలం ముందు శివాజీ నిలబడలేడు అన్న విషయం శివాజీకి అర్థమైంది. అందుకే శివాజీ గెరిల్లా పోరాట మార్గాన్ని ఎంచుకున్నాడు. 1680లో శివాజీ ఉన్నంతకాలం ఔరంగజేబుతో పోరాటం చేస్తూనే ఉన్నాడు. అయితే ఔరంగజేబు మత ఛాందస్తవాదం రాను రాను మరింత ఎక్కువైంది. అక్బర్ కాలంలో అంటే ఔరంగజేబు ముత్తాత అక్బర్ జిజియా పన్నును రద్దు చేశాడు. జిజియా అంటే నాన్ ఇస్లామిక్ ప్రజలు చెల్లించాల్సిన పన్ను. ఇస్లాం మతాన్ని ఆచరించనందుకు ప్రజల మీద పడే ఆర్థిక భారమే ఈ జిజియా. అక్బర్ ఈ జిజియా పన్నును రద్దు చేశాడు. అక్బర్ తర్వాత జహంగీర్, షాజహాన్ వీరిద్దరూ జిజియా పన్నును విధించలేదు. కానీ 1679లో ఔరంగజేబు మాత్రం జిజియా పన్నును మళ్లీ విధించాడు. మొఘల్ సామ్రాజ్యంలో దివాళీ, హోలీ లాంటి హిందూ పండగల మీద ఆంక్షలు విధించాడు. హిందూ వ్యాపారులకు అధిక పన్నులు విధించాడు. అదే సమయంలో ముస్లిం వ్యాపారులకు పన్ను లేకుండా చేశాడు. తాను చేసిన పాపాలకు పరిష్కారం ఇస్లాం మతాన్ని అభివృద్ధి చేయడమే అని బలంగా నమ్మి హిందూ దేవాలయాల మీద పడ్డాడు. కాశీ విశ్వనాథ ఆలయం, గుజరాత్లోని సోమనాథ ఆలయం, మధురలోని కేశవరాయ ఆలయం ఇలా పేరున్న దేవాలయాల్ని ధ్వంసం చేశాడు. ఆలయాల్లో ఉన్న సంపదను దోచుకుంటూ అత్యంత కర్కశంగా వ్యవహరించాడు. మొఘల్ సామ్రాజ్యంలో ప్రజలు షరియా చట్టాన్ని ఉల్లంఘించకుండా ఉండేందుకు ముక్తసీజ్ అనే అధికారులు నియమించాడు. నిజానికి మొఘల్ సామ్రాజ్యంలో ఇస్లాం మత ఛందస్సువాదాన్ని ఈ స్థాయిలో ప్రదర్శించిన చక్రవర్తి మరొకరు లేరు. అంటే ఔరంగజేబు కన్నా ముందు సామ్రాజ్యాన్ని పాలించిన వారు మత సామరస్యాన్ని పాటించారు అని చెప్పడం లేదు, కానీ ఔరంగజేబు ప్రదర్శించినంత మతోన్మాదాన్ని మరెవరూ ప్రదర్శించలేదని మాత్రమే చెప్తున్నాం. ఇక 1681లో ఔరంగజేబు ఢిల్లీ సింహాసనాన్ని వదిలి దక్షిణ భారతదేశం మీద దండయాత్రలు మొదలుపెట్టాడు. మరాఠా సామ్రాజ్యం సృష్టిస్తున్న అలజడిని ఔరంగజేబు సహించలేకపోయాడు.
ఇక 1686లో బీజాపూర్ రాజు సికిందర్ ఆదిల్ షాను ఓడించడం ద్వారా బీజాపూర్ సంస్థానం ఔరంగజేబు సొంతమైంది. ఆ వెంటనే 1687లో గోల్కొండ సంస్థానం కూడా ఔరంగజేబు వశమైంది. బీజాపూర్, గోల్కొండ రెండు మొఘల్ సామ్రాజ్యంలో విలీనమైన తర్వాత ఔరంగజేబు మరాఠా సామ్రాజ్యాన్ని హస్తగతం చేసుకునే ప్రయత్నాలు మొదలుపెట్టాడు. కానీ శివాజీ అనుసరించిన గెరిల్లా పోరాట మార్గాన్ని శివాజీ కొడుకు శంభాజీ కూడా కొనసాగించడంతో మరాఠాలను ఓడించడం ఔరంగజేబుకు చాలా కష్టమైంది. కానీ 1689లో ఔరంగజేబు వద్ద మిలిటరీ జనరల్గా పనిచేస్తున్న ముకరబ్ ఖాన్కి శంభాజీని ఓడించే పని అప్పచెప్పాడు. ముకరబ్ ఖాన్ శంభాజీని వెంబడించడం మొదలుపెట్టాడు. ఎట్టకేలకు ముకరబ్ ఖాన్ శంభాజీతో ప్రత్యక్ష యుద్ధం చేయగలిగాడు. ఆ యుద్ధంలో ముకరబ్ ఖాన్ శంభాజీని ఓడించాడు. అలా శంభాజీని, శంభాజీ కొడుకు సాహుని బందీగా చేసుకుని ఆగ్రాకు తీసుకెళ్లారు. శంభాజీని చంపటం, శంభాజీ కొడుకు సాహును బందీగా చేసుకోవడం వల్ల మరాఠా సామ్రాజ్యం అంతమైంది అనే భావించాడు. కానీ ఔరంగజేబు ఆశలు నెరవేరలేదు. శివాజీ మరో కొడుకు రాజారాం మరాఠా సామ్రాజ్య బాధ్యతలు తీసుకున్నాడు. శంభాజీ చేసిన పొరపాటు ఏంటంటే ఔరంగజేబు బలాన్ని తక్కువగా అంచనా వేసి ప్రత్యక్ష యుద్ధానికి దిగడమే. కానీ రాజారాం అలా చేయలేదు. మరాఠా సామ్రాజ్యాన్ని మళ్లీ నిర్మించడం మొదలుపెట్టాడు. మళ్లీ ఔరంగజేబుకి మరాఠా సామ్రాజ్యం తలనొప్పిగా మారింది. కానీ ఇక్కడ మరో విషయం గురించి మాట్లాడుకోవాలి. అదే సిక్కులకు మొఘల్ చక్రవర్తులకు ఉన్న వైరం. సిక్కు మతాన్ని 16వ శతాబ్దంలో గురునానక్ స్థాపించారు. సిక్కు మతానికి మొత్తం 10 మంది గురువులు ఉన్నారు. అయితే మొఘల్ చక్రవర్తి అక్బర్ సిక్కు మతం పట్ల ఉన్న ఉదార భావంతో ఉండేవాడు. అమృత్సర్లో ఉన్న గోల్డెన్ టెంపుల్ నిర్మాణానికి అవసరమైన స్థలాన్ని సిక్కుల 4వ గురువు గురు రామ్దాస్కి అక్బర్ గిఫ్ట్గా ఇచ్చాడు. ఆ తర్వాత సిక్కుల 5వ గురువు గురు అర్జున్ దేవ్ అక్బర్ బహుమతిగా ఇచ్చిన స్థలంలో హర్ మందిర్ సాహెబ్ నిర్మించాడు. కానీ గురు అర్జున్ దేవ్ సమయంలో మొఘల్ సింహాసనం మీద జహంగీర్ ఉన్నాడు. గురు అర్జున్ దేవ్కి జహంగీర్కి విభేదాలు రావడంతో గురు అర్జున్ దేవ్ని జహంగీర్ చంపేశాడు. సిక్కులు దైవంగా భావించే గురువుని మొఘల్ చక్రవర్తి జహంగీర్ చంపడంతో మొఘలులకు సిక్కులకు శత్రుత్వం ఏర్పడింది. గురు అర్జున్ దేవ్ తర్వాత వచ్చిన 6వ సిక్కు గురువు గురు హర్ గోవింద్ జహంగీర్ మీద తిరుగుబాటు చేశాడు. కానీ హర్ గోవింద్ని జహంగీర్ బంధించి 10 సంవత్సరాల పాటు చెరసాల్లో ఉంచాడు. దాంతో మొఘలులకు సిక్కులకు మధ్య శత్రుత్వం తారస్థాయికి వెళ్ళింది. దాంతో సిక్కుల ప్రథమ కర్తవ్యం మొఘల్ చక్రవర్తుల మీద కక్ష తీర్చుకోవడం అన్నట్లుగా మొఘలులకి సిక్కులకి వైరం పెరిగిపోయింది. ఇక ఔరంగజేబు కాలంలో 9వ సిక్కు గురువు గురుతేజ్ బహదూర్ సిక్కుల గురువుగా ఉన్నాడు. అయితే ఔరంగజేబు వ్యవహరిస్తున్న మతోన్మాదానికి బలవుతున్న హిందువులకు సిక్కు మతం ఆశ్రయం ఇస్తూ వచ్చింది. చివరకు వచ్చేసరికి ఔరంగజేబు మతోన్మాదం మితిమీరిపోయింది. మతం మార్చుకోవాలని హింసించడం మొదలుపెట్టాడు. ఆ క్రమంలో మతం మారడం ఇష్టం లేని వారికి సిక్కులు ఆశ్రయం ఇచ్చేవారు. దాంతో సిక్కు మతాన్ని లేకుండా చేయాలని ఔరంగజేబు బలంగా ప్రయత్నాలు మొదలుపెట్టాడు. ఈ క్రమంలోనే సిక్కుల 9వ గురువు గురుతేజ్ బహదూర్ని ఔరంగజేబు 1675లో ఉరితీంచి చంపాడు. ఒకరి తర్వాత మరొకరు వరుసగా సిక్కు గురువులను మొఘలులు బలి తీసుకుంటూ ఉండడంతో మొఘలుల మీద వైర్యం కాస్త ఇస్లాం మతంతో విరోధంగా మారింది. అందుకే ఇప్పటికీ సిక్కులకు ముస్లింలకు మధ్య పచ్చగడ్డి వేస్తే బగ్గుమంటుంది.
ఇక సిక్కుల 10వ గురువు గురు గోవింద్ సింగ్ ఇస్లాం మతానికి వ్యతిరేకంగా 1699లో కలసాన్ని ప్రతిపాదించాడు. వీటిని పాంజ్ కాకర్ అని అంటారు. కలసా ప్రకారం సిక్కులు ఇప్పటికీ వారితో కత్తిని పెట్టుకుని తిరుగుతారు. కలసాలో 5 రకాల ప్రతిపాదనలు ఉన్నాయి. అవన్నీ ఇప్పుడు అవసరం లేదు. కానీ మొఘల్ చక్రవర్తులు జహాంగీర్, ఔరంగజేబు ప్రదర్శించిన మతోన్మాదం వల్ల ఇస్లాం మతం మీద ప్రతీకారం తీర్చుకోవడం కోసం, తమను తాము రక్షించుకోవడం కోసం సిక్కులు ఇప్పటికీ ఖడ్గాన్ని పెట్టుకుని తిరుగుతారు. ఖడ్గాన్ని ధరించటం సిక్కుల మతపరమైన వ్యవహారంగా మారిపోయింది. ఔరంగజేబు ఆనాడు సృష్టించిన అరాచకానికి ఒక మతం పూర్తిగా కత్తులను పెట్టుకుని తిరగాల్సిన పరిస్థితి ఏర్పడింది. రెండు మతాల మధ్య శత్రుత్వం ఇప్పటికీ కొనసాగుతుంది. అయితే 1681లో ఢిల్లీ సింహాసనాన్ని వదిలి వచ్చిన ఔరంగజేబు మళ్లీ ప్రశాంతంగా ఢిల్లీ సింహాసనం మీద కూర్చుందే లేదు. మతోన్మాదాన్ని ప్రదర్శిస్తూ ఇతర మతాల మీద దాడులు, సామ్రాజ్యాల మీద యుద్ధాలు చేస్తూనే తన జీవితాన్ని గడిపాడు. దక్షిణాదిలో మరాఠా సామ్రాజ్యాన్ని ఎదుర్కోవడంతోనే ఔరంగజేబు జీవితం సాగిపోయింది. తన జీవితంలో ఆడంబరాలు పూర్తిగా వదిలేసిన మొఘల్ చక్రవర్తి ఎవరైనా ఉన్నారు అంటే అది ఔరంగజేబు మాత్రమే. ఎందుకంటే ఔరంగజేబుకి ఇస్లాం మతం మీద ఉన్న విపరీతమైన అభిమానం తనను తాను చక్రవర్తిగా ఎప్పుడూ భావించేలా చేయలేదు. మొఘల్ చక్రవర్తులు జరోదా దర్శన్ పేరుతో తమను తాము భగవంతుడిగా భావిస్తూ ప్రజలకు దర్శనమిచ్చేవారు. కానీ ఔరంగజేబు ఆ పద్ధతిని రద్దు చేసి భగవంతుడు అంటే అల్లా మాత్రమే అని, తనను ఎవరూ దైవంగా భావించవద్దని ప్రకటించాడు. ఔరంగజేబు కన్నా ముందు ఉన్న ప్రతి చక్రవర్తి ఆడంబర జీవితాన్ని గడిపాడు. ఔరంగజేబు తండ్రి షాజహాన్ తాజ్మహల్ నిర్మించాడు. ఢిల్లీలో ఎర్రకోటను నిర్మించాడు. ఆ కోటలో దివానీ ఆమ్, దివానీ కాస్ పేరుతో విలాసవంతమైన సదుపాయాలు ఏర్పాటు చేసుకున్నాడు. ఒక్క బాబర్ మినహా ప్రతి ఒక్క మొఘల్ చక్రవర్తి తమ కోసం తాము మకర్బాలు నిర్మించుకున్నారు. అంటే విలాసవంతమైన సమాధులు. Tomb of Akbar, tomb of Jahangir, tomb of Itimad ud Daula, వీటితో పాటు షాజహాన్ నిర్మించిన తాజ్మహల్ కూడా టూంబు కిందకే వస్తుంది. ఇలా మొఘల్ చక్రవర్తులు విలాసవంతమైన సమాధులు నిర్మించుకున్నారు. కానీ ఔరంగజేబు మాత్రం ఔరంగాబాద్లో తన భార్య కోసం బీబీకా మక్బారా పేరుతో తాజ్మహల్ లాంటి కట్టడం నిర్మించాడు. కానీ తాజ్మహల్ తరహాలో నాణ్యమైన పాలరాతిని ఉపయోగించలేదు. బీబీకా మక్బారా కాకుండా ఔరంగజేబు లాహోర్లో బాషాహీ మసీద్, ఢిల్లీ ఎర్రకోటలో మోతీ మసీద్, ఇలా ఈ రెండు మసీదులు మాత్రమే నిర్మించాడు. ఇవి తప్ప కట్టడాల కోసం, ఆడంబరాల కోసం ఔరంగజేబు పెద్దగా ఖర్చు చేయలేదు. తన సమాధిని కూడా తను నిర్మించుకోలేదు. ఇక 1707లో ఔరంగజేబు మహారాష్ట్రలోనే మరణించాడు. ఎక్కడ ఢిల్లీ, ఎక్కడ మహారాష్ట్ర, ఆఖరి వరకు పోరాడినా కూడా ఔరంగజేబు మూటకట్టుకుంది ఏదీ లేదు. మహారాష్ట్రలో ఔరంగాబాద్ దగ్గరలోని కుల్దాబాద్లో మామూలు వ్యక్తిలాగా మట్టిలో కప్పివేశారు. ఔరంగజేబుకి అందరూ మొఘల్ చక్రవర్తులకు ఉన్నట్టు సమాధి కూడా లేదు. అయితే తాను చేసిన పాపాలకు ప్రాయశ్చిత్తంగా ఔరంగజేబు తాను మరణిస్తే ఆడంబరంగా అంత్యక్రియలు చేయవద్దని, సమాధి కూడా నిర్మించవద్దని ఆదేశించాడు. ఇస్లాం మత ఆచారం ప్రకారం నిడారంభరంగా తన అంత్యక్రియలు జరిగేలా అన్ని ఏర్పాట్లు చేసుకున్నాడు.
ఔరంగజేబు అనారోగ్యం పాలై ఆఖరి దశలో ఉన్న సమయంలో దాన ధర్మాలు గుర్తొచ్చాయి. తన దగ్గర ఉన్న సంపదని చుట్టూ ఉన్న వారికి పంచేశాడు. ఆఖరికి 300 రూపాయలు మాత్రమే తన వద్ద ఉంచుకుని ఆ 300 రూపాయలతోనే తన అంత్యక్రియలు చేయాలని చెప్పి మరణించాడు. అలా 1707లో ఔరంగజేబు శకం ముగిసింది. అయితే ఔరంగజేబుతో పాటు మొఘలుల కీర్తి కూడా మసకబారడం మొదలైంది. ఔరంగజేబు తర్వాత మళ్ళీ అంతటి ప్రాముఖ్యత ఉన్న మొఘల్ చక్రవర్తి మరొకరు రాలేదు. కాబట్టి ఔరంగజేబు దేశ చరిత్ర మీద తన బలమైన ముద్రను వేసినా కూడా ఔరంగజేబు మాత్రం మతోన్మాదం ప్రవర్తించిన తీరు అతన్ని మళ్ళీ మళ్ళీ అసహించుకునేలా చేస్తూనే ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్, ఈ పూర్తి విషయాలు విన్నాక ఔరంగజేబుపై మీ అభిప్రాయం ఏమిటి? తప్పకుండా కామెంట్స్లో తెలపండి. అండ్ ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ ఇక్కడ నుంచి వెంట వెంటనే తీసుకురాబోతున్నాం. అవన్నీ మీ వరకు చేరేందుకు, ఏది మిస్ కాకుండా ఉండేందుకు తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ని ఆల్లో పెట్టుకోగలరని మనవి. Thank you for watching. Have a good day.